Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కల్తీ నెయ్యికి సంబంధించి జరిగినటువంటి రెండు అరెస్టుల్లో అలాగే yv Subbareddy, మాజీ టీటీడీ చైర్మన్, రాజ్యసభ సభ్యులైనటువంటి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పని అరెస్ట్ చేసి వైజాగ్లో ఉన్నటువంటి ఆస్తులు, అతని బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఎవరి పేరు మీద ఉన్నాయి ఏంటి అని డీటెయిల్స్ బయటికి తీసుకొచ్చినటువంటి సిట్ వాళ్ళు వైవి సుబ్బారెడ్డిని విచారణకి రావాల్సిందే అంటూ దూకుడు ప్రదర్శిస్తూ నోటీసులు జారీ చేయడం జరిగింది. 13వ తేదీన ఖచ్చితంగా విచారణకి హాజరు కావాల్సిందే అని చెప్పి స్పష్టం చేశారు సిట్ అధికారులు. సో కల్తీ నెయ్యికి సంబంధించి బోలేబాబా డైరీకి అసలు వాళ్ళు గతంలో 5 ఏళ్లలో ఎటువంటి పాల ప్రొక్యూర్మెంట్ చేయకుండా ఏ విధంగా నెయ్యిని సప్లై చేశారు, దాదాపు 250 కోట్ల వర్త్ నెయ్యిని వాళ్ళు మాత్రమే సప్లై చేయడం, తర్వాత మిగతా వాళ్ళకి ఇంకా ఏ విధంగా కాంట్రాక్ట్లు టెండర్లు ఇవ్వడం జరిగింది, దీంట్లో వీళ్ళ పాత్ర ఎంత ఉంది, ఏ విధంగా చేశారు, అలాగే అప్పట్లో లడ్డూల్ని స్వీట్ షాపుల్లో పెట్టి అమ్మిస్తాము అనేటువంటి దాన్ని కూడా సిట్ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నట్టుగా తెలుస్తున్నటువంటి ఒక అంశం దీనికి సంబంధించి. అండ్ 13వ తేదీన విచారణకైతే ఖచ్చితంగా రావాలి అని సిట్ వాళ్ళు నోటీసులు అయితే ప్రస్తుతం జారీ చేశారు. మొన్న కూడా చిన్నప్పన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వీటిని సిట్ వాళ్ళు బయట పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలి అని చెప్పి సుబ్బారెడ్డి పిటిషన్లు కూడా వేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం కుదరదు, ఏ ప్రతిదానికి కూడా సిట్ విచారణకి పిలుస్తున్నారు అనగానే కోర్టుకు వెళ్ళడం, ఒక నోటీసు, ఒక పిటిషన్ వేయడం, విచారణకు హాజరు తప్పించుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. ఇక ఇలా వదిలితే కుదరదు అనుకున్నటువంటి సిట్ వాళ్ళు ఆల్రెడీ మొత్తం అంతా కూడా బయట పెట్టినటువంటి సిట్ వాళ్ళు, ఈవెన్ సిబిఐ కూడా నిన్న జాతీయ ప్రధాన పత్రికల్లోనూ జాతీయ మీడియాలో కూడా దీనికి సంబంధించి వచ్చింది. 5 ఏళ్ల పాటు కల్తీ నెయ్యినే వాడారు, అంటే నెయ్యి అనేటువంటి పేరుతో కల్తీ లిక్విడ్ని అక్కడ వాడడం జరిగింది అని చెప్పి స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలో సుబ్బారెడ్డి అరెస్ట్ కూడా తప్పదా అన్నటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విచారణను తీసుకువెళ్ళిన తర్వాత వాస్తవాలు ఆయన బయట పెడతారా పెట్టరా ఏంటి సంగతి అనేది ముందు ముందుగా తెలియాల్సి ఉంది. సో 13వ తేదీన ఖచ్చితంగా ఆయన విచారణకి హాజరయ్యి తీరాల్సిందే. 14వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి వెళ్లాల్సిందే. ఇదైతే 2 రోజులు కూడా కాస్త సంచలనం అయ్యే అవకాశం ఉంది. ఇది అంతున్నటువంటి breaking update. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.